Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకు జీవితంలో అనుగ్రహిస్తున్నారు. ఏ పని అయితే మీ జీవితంలో జరగకుండా ఉందో ఆ పని విషయం మీద దేవుడు వాగ్దానం చేస్తున్నారు. పని పూనుకొనుము, ఆయన మీకు తోడుగా ఉండును. దేవుని యొక్క అనుగ్రహం, దేవుని యొక్క తోడు ఉంటే ఆ పని మన జీవితంలో జరుగుతుంది. ఎంత సమృద్ధి ఉన్నా, ఎంత సామర్థ్యం ఉన్నా, ఎంత జ్ఞానము ఉన్నా, మన జ్ఞానము చేత, సామర్థ్యము చేత, మనకున్న సమృద్ధి చేత పని జరగదు. కానీ దేవుని యొక్క తోడు, దేవుని యొక్క కృప ఉంటేనే తప్ప ఆ పని మన యొక్క జీవితంలో జరగదు. ఈరోజు దేవుడు తన యొక్క అనుగ్రహాన్ని, తన యొక్క కృపను, ఆయన తోడు మీకు అనుగ్రహిస్తానంటున్నారు. ఏ పని అయితే మీ యొక్క జీవితంలో జరగడం లేదో, అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యారో ఆ పని విషయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆ పని పూనుకోమంటున్నాడు దేవుడు. ఆయన తోడుగా ఉండి ఆ పనిని జరిగిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. దేవుడు లేకుండా, దేవుని యొక్క తోడు లేకుండా, దేవుని యొక్క అనుగ్రహం లేకుండా ఏ పని కూడా మన యొక్క జీవితంలో జరగదు. బాబేలు గోపురం దేవుడు లేకుండా జరిగించాలని ప్రయత్నం చేశారు, వారు విఫలం చెందారు. మన యొక్క జీవితంలో కూడా ఎందుకు మనం కార్యాలు తలపెట్టినప్పుడు, పనులు జరిగించేటప్పుడు విఫలం చెందుతున్నాం. ఎందుకంటే దేవుని యొక్క తోడు, దేవుని యొక్క అనుగ్రహాన్ని కోరుకోకుండా మన సామర్థ్యం మీద, మన యొక్క జ్ఞానం మీద, మనకున్న సమృద్ధిని బట్టి కార్యాన్ని, పనిని జరిగించాలని ఆలోచన కలిగిన వారముగా ఉంటూ ఆ రీతిగా ఆ పనిని, ఆ కార్యాన్ని జరిగిస్తున్నాం గనుక ఆ కార్యం, ఆ పని విషయంలో మనం విఫలమవుతున్నాం. ఈరోజు దేవుడు ఏ పని అయితే ఆగిపోయిందో, ఏ కార్యమైతే ఆగిపోయిందో అది జరగాలంటే ఆయన యొక్క తోడు అనేది ఉండాలి. ఈరోజు మీ జ్ఞానాన్ని, మీ సమృద్ధిని, మీ సామర్థ్యాన్ని పక్కన పెట్టి దేవుని యొక్క తోడు, దేవుని యొక్క అనుగ్రహాన్ని, దేవుని యొక్క కృపను కోరుకుని ఎప్పుడైతే ఆ పనిని ప్రారంభిస్తారో దేవుడు ఆ పని మీ జీవితంలో జరిగిస్తారు. కనుక ఆయన మీద ఆధారపడి జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కార్యాన్ని, మీ పనిని దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. పనికి పూనుకుంటే నీవు మాకు తోడుగా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తావు. ఈరోజు దేవా, ఎవరైతే కార్యాన్ని తలపెట్టారో, ఎవరైతే పనిని ప్రారంభించారో వారి యొక్క జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు జరిగించండి. నువ్వు తోడుగా ఉండి ప్రతి పనిలో, ప్రతి కార్యములో విజయాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.